Hi to all. మనము డబ్బు సంపాదించాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం, ఆదాయం మీకోసమే. ఆరోగ్యం కావాలి అంటే సరైన పోషక పదార్థాలు ఉన్న ఫుడ్డును ఎంచుకోవడమే సరైన మార్గం. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. బట్ కానీ మనం ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకులను వాడుకుంటూ కూడా డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను. మేడం ఏంటి ఆరోగ్యం అంటుంది, ఆదాయం అంటుంది, ఏం చెప్పట్లేదు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది వచ్చేసి ఫ్రీ బిజినెస్ ఆపర్చునిటీ. ఈ ఫ్రీ బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎలాగో నేను చెప్తాను.
ఏం లేదండి, మనం చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి my recharge Ayurveda, ఇక్కడ ఫ్రీ బిజినెస్ ఆపర్చునిటీ. మనం కేవలం చేయాల్సింది ఇక్కడ సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ మాత్రమే. సెల్ఫ్గా సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ ఉంటే సరిపోతుంది. ప్రతి నెల మనకి ఇంట్లో అవసరమయ్యే వస్తువులను కొనుగోలు చేస్తూ కూడా సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ అనేవి ఎర్న్ తీసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇక్కడ ఒక ప్రోడక్ట్ ఉందండి, అదే health drink, mango health drink. దీని బెనిఫిట్స్ వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. షుగర్ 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 ఉన్న వాళ్ళే కానీ, బీపీ వాళ్ళే కానీ, లేడీస్కి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న, ఎనర్జీ లెవెల్స్కే కానీ, బ్లడ్ లెవెల్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికే కానీ, తర్వాత కిడ్నీ సమస్య ఉన్న, ఎనీథింగ్ ఏ ప్రాబ్లంకైనా కూడా ఈ మ్యాంగో హెల్త్ డ్రీన్ డ్రింక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో చాలా పోషక పదార్థాలు ఉన్నాయండి. మీరు ఒకసారి వాడి చూస్తే మీరే నాకు వితిన్ ఒక వన్ వీక్లోనే మీరే రిటర్న్, మేడం నిజంగానే ఈ మ్యాంగో హెల్త్ డ్రింక్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తారు. ఇది ఎంఆర్పి వచ్చేసి eight hundred and forty nine rupees, D P వచ్చేసి సెవెన్ ట్వంటీ నైన్, దీనికి బీవీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ బీవీ వస్తుంది. ఇది ఒక్క ప్రోడక్ట్ని కొనుగోలు చేసినా కూడా మనం my recharge ఆయుర్వేదాలో six hundred BV points అనేవి రావడం జరుగుతుంది. ఈ సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ తోటే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అది ఏ విధంగా అనేది కూడా నేను చెప్తాను. ఈ హెల్త్ డ్రింక్ ఏదైతే ఈ మ్యాంగో హెల్త్ డ్రింక్ ఉందో ఇది కేవలం మనకు ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు మాత్రమే వస్తుంది. దీనితో సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ కొనుగోలు సిక్స్ హండ్రెడ్ బీవీ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు my recharge ఆయుర్వేదాలో అది మాత్రమే కాకుండా ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకులు అంటే పొద్దున లేచి బ్రష్ చేసే దగ్గర నుంచి మనం తినే ఫుడ్డే కావచ్చు, గ్రోసరీ ఐటమ్సే కావచ్చు, అగ్రికల్చర్ ప్రోడక్టే కావచ్చు, పర్సనల్ కేరే కావచ్చు, బ్యూటీ కేరే కావచ్చు, ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనకు ఈ my recharge ఆయుర్వేదాలో అవైలబుల్ ఉన్నాయండి. కారము, పసుపు, కారము, పసుపు, soaps, rice bran oil, paste, shampoo, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనకు ఈ my recharge ఆయుర్వేదాలో దొరుకుతుంది. ఈ యాప్ వచ్చేసి ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది, my recharge సింబో యాప్. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా మనము ఆర్డర్ పర్చేజ్ చేయాలనే విషయాన్ని కూడా చెప్తాను. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఇన్కమ్ అండి, అన్లిమిటెడ్ ప్లాన్ అనే చెప్తాను.